能不能个那个那 లో వెళ్ళి మీరు మా మంత్రుల దగ్గర మాట్లాడండి మీరు పోస్ట్ పోన్ చేయడానికి ట్రై చేస్తాము అందరు కూడా మంత్రుల దగ్గర మాట్లాడాలని చెప్తున్నారు కానీ ఏ మంత్రి కూడా పట్టించుకోవడం లేదండి అదే విధంగా మీరు పార్టీ శక్తులు ఉన్నాయని మా చెప్తున్నారు ఏ పార్టీ శక్తులు లేదండి మా మేము స్వచ్ఛందంగా డేఏసీ హాస్పిడెంట్ వచ్చి మేము మాట్లాడుతున్నాము అదే విధంగా మీరు స్పందించండి అదే మీరు తప్పుదో పడుతున్నారండి మీరు తప్పుదోవ పడుతున్నారు ఎవరెవరు మాటలు వెళ్ళి మీరు తప్పుదో పడుతున్నారు దయచేసి స్టూడెంట్స్ తో మాట్లాడండి స్టూడెంట్స్ ఏ మాట్లాడి మాకు పరిష్కరించండి మేము గత ఇరవై రోజుల నుంచి మా వద్దుకుంటున్నాము మాకు మీ ఏసీ పోస్ట్ పోన్ కావాలి ఏసీ పోస్ట్ పోన్ కావాలి సిలబస్ ఉంది సమయం దాని తక్కువగా ఉంది ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి దాదాపుగా వన్ మంత్ పడుతుంది దయచేసి మీకు వేడుకుంటున్నాం ఇరవై రోజుల నుంచి